తోటి డీలర్లకి, పత్రికా మిత్రులకి, అలాగే రైతు సోదరులకి కూడా మన ఏడీ గారి కార్యక్రమానికి మీరు అందరూ ఇచ్చేసినందుకు నా తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏడీ గారి గురించి చెప్పుకోవాలంటే సార్ రావడం రావడం ఒక బ్లాక్ బస్టర్ ప్లాన్ చేశారు. ఎలాగంటే గాదరాడలో రైతు దినోత్సవం అని ఒక కార్యక్రమం చేశారు. జిల్లా స్థాయిలోనే గొప్పగా నిలిచిపోయే కార్యక్రమం చేశారు. ఆ రోజు ఆయన రావడం రావడం ఫస్ట్ గుండా ఈవెంట్ అది చాలా పెద్ద స్థాయిలోనే జరిగింది ఆ కార్యక్రమం అయితే. ఇంకొక అనుభవం ఏంటంటే సార్తో కరోనా వచ్చింది, మనందరం కూడా మొత్తం మూతలేసి కూర్చున్నాం. ఇక్కడ ముఖ్యంగా మొక్కజొన్న పండిస్తారు రైతులందరూ కూడా. ఆ టైంలో లారీలు కూడా బయట తిరగడానికి లేదు. ఆ పంట అంతా పండేసింది. ఆ టైంకి బయటికి పంపిస్తేనే రైతులకు డబ్బులు వస్తాయి. దానికి ఇంత మార్చి ఉంటుంది, ఆ మార్చి ప్రకారం పంపించాలి. ఒక 10 రోజులు 15 రోజులు డిలే అయిపోయింది. కానీ ఆ టైంలో సారు గట్టిగా పూనుకుని ప్రైవేట్ కంపెనీలు సారు కలిపి జిల్లా స్థాయి ఆఫీసుతోనే రాష్ట్ర స్థాయి ఆఫీసుతో మాట్లాడి మరి రోడ్డు పర్మిషన్ ఇప్పించి లారీ ద్వారా కంపెనీకి ఇచ్చేయడం ద్వారా రైతులకి కూడా చాలా పెద్ద ఎత్తున సారు ఆ రోజు ఉపయోగపడ్డారు. ముఖ్యంగా మండలంలో ఏ సమస్య, మండలంలో కాదు డివిజన్లో కాదు, రైతుకి ఏ సమస్య ఉన్నా కూడా రైతు ముందర వెళ్ళకపోయినా కానీ ఆయన పొలం ఈయనే ముందర ఉంటాడు. ఎందుకంటే ఈయనే వ్యవసాయం చేస్తున్నాడు, రైతు కాదు. అంత ముఖ్యంగా కూడా పరిగెట్టుకు వెళ్ళిపోయి ఆ వరద డ్యామేజ్ జరగనివ్వండి, గోను సంచులు లేనివ్వండి, లేదా రైస్ మిల్లు కొండ లేదనండి, లేదా లారీ కేటాయించడం లేదనండి, ఏమైనా కానీ ముందర ఈయనే. రైతు గారికి కావాల్సింది ముందర ఈయనే. ఎందుకంటే ఈయన ప్రతి రైతుని కూడా సొంత బిడ్డలా చూసుకుని ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా వాళ్ళకి వెనకపడి ఉండకూడదు, ముందర ఉండాలి, నా డివిజన్ ముందర ఉండాలి. అలాగే మా జిల్లా స్థాయి ఆఫీసును తీసుకురావాలన్నా కూడా నాకు తెలిసి నేను 12 సంవత్సరాలు బట్టి ఈ వ్యాపారంలో ఉన్నాం, ఎరువుల వ్యాపారంలో. సార్ వచ్చిన సార్లు ఏ ఆఫీసులో కూడా ఎవరిని తీసుకురాలేదు కూడా, ఏ మండలంలో కూడా జరగలేదు. ప్రతి పనిలో కూడా మా మండలం మా డివిజన్ గుర్తుండాలి. జిల్లా స్థాయి ఆఫీసులు అందరూ కలెక్టర్ గారికి కానివ్వండి, మినిస్టర్ గారి ప్రోగ్రామ్ అయినా, ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ అయినా, ప్రతి ప్రోగ్రాంలో కూడా ఎటువంటి బెరుకు భయం లేకుండా మా రైతులకు ఉపయోగపడుతుంది. వాళ్ళు వస్తే ఏదో వాళ్ళతో ఇప్పించుకోవాలి. ఏ వాళ్ళు రావడం వల్ల ఏంటి ఉపయోగం అంటే ఈ రైతులకి ధాన్యం రేటనో, లేదా ధాన్యం కొనుగోలు ఇంకా పెంచడమనో, లేదా ఈ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఇప్పించడం అని ఇలా ఏదో రకంగా ఉపయోగం జరగాలి రైతులకి అన్న తత్వం ఎప్పుడు సార్ ముందరికి వెళ్ళేవారు. సార్ ఇంకా మనకు 10 ఏళ్ళు ఉంటే ఇంకా మన డివిజన్ ఇంకా ముందరికి వెళ్ళి అంత గట్టిగా పనిచేశారు. కానీ దురదృష్టం ఈరోజు సార్ సేవలు మనం వినియోగించుకోలేకపోతున్నాం. కానీ దేవుడు అవకాశం ఉంటే సార్ సేవలు ఇంకా మాకు కొనసాగాలని కోరుకుంటున్నాం. సార్ సేవలకు మేము ఎప్పుడు కూడా జీవితాంతం కూడా గుర్తుంచుకుని ఉంటాం. సో ఈ సందర్భంగా తెలియజేస్తాం.